వైసీపీ నేత ముద్రగడ పద్మనాభరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రత్యేక హోదా, స్టీల్ ప్లాంట్ కోసం పవన్ కృషి చేయాలని కోరారు. పవన్ అభిమానులు తనను, తన కుటుంబాన్ని బూతులు తిడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బూతులు తిట్టడం కంటే తన ఫ్యామిలీని చంపేస్తే బాగుంటుందన్నారు. జన సైనికులకు ఇది మంచి పద్ధతి కాదని ఆయన తెలిపారు. తన రాజకీయ జీవితంలో ఇలాంటి దాడులు ఎన్నడూ చూడలేదని ముద్రగడ తెలిపారు. ప్రతిపక్షాలపై దాడులు జరగకుండా కూటమి శ్రేణులకు pawan kalyan సూచనలు చేయాలని ముద్రగడ పద్మనాభం తెలిపారు.
ఈరోజు pawan kalyan గారు చాలా చోట్ల వైసీపీకి ఓట్లేసే వారి మీద, ఇళ్ల మీద, మనుషుల మీద దాడి చేయిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం. ఎన్నో ఎలక్షన్ చూసామండి, ఓడిపోయిన వారి మీద ఎప్పుడు దాడి చేసిన సందర్భాలు ఎప్పుడూ ఏ ప్రభుత్వంలో చూడలేదు. నేను పర్సనల్గా నేను చేయలేదు. కానీ నిత్యం పౌర్ణమి ఉండిపోద్దని అనుకోకుండా అమావాస్య కూడా వస్తుందన్నయ్య, అమావాస్య కూడా పరు తర్వాత పౌర్ణమి వస్తుందన్నయ్య. దయచేసి మీ పార్టీ వారికి, తెలుగుదేశం పార్టీ వారికి సూచనలు ఇవ్వండి. ఈరోజు pawan kalyan గారు చాలా చోట్ల వైసీపీకి ఓట్లేసే వారి మీద, ఇళ్ల మీద, మనుషుల మీద దాడి చేయిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం. ఎన్నో ఎలక్షన్ చూసామండి, ఓడిపోయిన వారి మీద ఎప్పుడు దాడి చేసిన సందర్భాలు ఎప్పుడూ ఏ ప్రభుత్వంలో చూడలేదు. నేను పర్సనల్గా నేను చేయలేదు. కానీ నిత్యం పౌర్ణమి ఉండిపోద్దని అనుకోకుండా అమావాస్య కూడా వస్తుందన్నయ్య, అమావాస్య కూడా పరు తర్వాత పౌర్ణమి వస్తుందన్నయ్య. దయచేసి మీ పార్టీ వారికి, తెలుగుదేశం పార్టీ వారికి.
వైసీపీ నేత ముద్రగడ పద్మనాభరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రత్యేక హోదా, స్టీల్ ప్లాంట్ కోసం పవన్ కృషి చేయాలని కోరారు. పవన్ అభిమానులు తనను, తన కుటుంబాన్ని బూతులు తిడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ముద్రగడ పద్మనాభం. బూతులు తిట్టడం కంటే తన ఫ్యామిలీని చంపేస్తే బాగుంటుందన్నారు. జన సైనికులకు ఇది మంచి పద్ధతి కాదని ఆయన తెలిపారు. తన రాజకీయ జీవితంలో ఇలాంటి దాడులు ఎన్నడూ చూడలేదని ముద్రగడ తెలిపారు. ప్రతిపక్షాలపై దాడులు జరగకుండా కూటమి శ్రేణులకు pawan kalyan సూచనలు చేయాలని ఆయన కోరారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి.
Thank you Varalakshmi. ఏవైతే కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం తన పేరుని ముద్రగడ ముద్రగడ రెడ్డిగా అయితే పేరు మార్చమని చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఈ రోజు ఎవరైతే ముద్రగడ పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకున్న ముద్రగడ పద్మనాభం ఈ రోజు పత్రికా సమావేశం నిర్వహించారు. అయితే దాంట్లో అయితే వారైతే ఘాటైన వ్యాఖ్యలు చేశారు. అయితే pawan kalyan గారి మీద నేను సవాల్ చేసి ఓటమి చెందానండి, అయితే ఓటమి చెల్లితే నేను పేరు మార్చుకోవడానికి చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే పేరు మార్పుకి వారు దరఖాస్తు చేశారు. అయితే ప్రభుత్వం కూడా యాక్సెప్ట్ చేసింది. ఏవైతే గెజెట్ పేరుని ప్రింట్ చేసిందని చెప్పి ఆ ప్రింట్ పేపర్లు కూడా ఏవైతే అక్కడ ఉన్న స్థానిక ఎవరైతే విలేకరులు వచ్చిన వారికి కూడా వారికి అందజేస్తామని చెప్పి అందజేస్తున్నామని చెప్పి ఒక పక్క ముద్రగడ పద్మనాభం చెప్పడం జరిగింది. అయితే పేరు మార్పు కోసం ఎంత ఒత్తిడి చేసినా కాపు బలిజ ఆ యువతకి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తానని చెప్పి ముద్రగడ పద్మనాభం కూడా చెప్పారు. అయితే నాకు స్వేచ్ఛగా కలిగిస్తే స్వేచ్ఛ కలిగే స్వేచ్ఛగా ఆ కలిగించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు దాకా ఒక పక్క సోషల్ మీడియాలోని అలాగే నన్ను వ్యక్తిగతంగానే ఆ నాపై అయితే మెసేజ్ కూడా చేశారు, నన్ను చాలా దుర్భాషలాడారు, చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికైనా ఈ రోజుకి నాకు సెలవు ఇప్పించారని చెప్పి ఒక పక్క ముద్రగడ పద్మనాభం అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో నేను ఉద్యమం చేయడం లేదని pawan kalyan గారు తరచూ మాట్లాడేవారని, అలాగే నా ఇమేజ్ కోసం పెంచుకోవడానికే చేశాను తప్ప ఎటువంటి కాపులకైతే నీకు న్యాయం చేసే విధంగా నేను చేయలేని చెప్పి ఒక పక్క ఎవరైతే జనసేన అధినేత pawan kalyan అయితే గార్డెన్ వ్యాఖ్యలు చేశారని చెప్పి ఒక కాపు ఉద్యమం ముద్రగడ పద్మనాభం కూడా చెప్పారు. అయితే నేను చేతగాని వాడిని, అసమర్థుడిని, అమ్ముడు పోయాను కాబట్టి ఆ రోజు ఉద్యమానికి కొనసాగించిపోయాను. ఇప్పుడైతే మరి pawan kalyan ప్రస్తుతం ఎంతైనా పొజిషన్ ఉన్నారు కాబట్టి కాపులకి కోరికలు నెరవేర్చాలని చెప్పి అయితే మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా ఉన్నాయి. కాపుల యొక్క చిరకాల కోరిక తీర్చే అవకాశం తీర్చే దమ్ము ధైర్యం కూడా మీకు ఉన్నాయని చెప్పి ఒక పక్క ఎవరైతే ముద్రగడ పద్మనాభం అయితే ఘాటైన వ్యాఖ్యలు చేసే పరిస్థితి కనబడింది. ఆ దిశగా చూసుకుంటే మీరు తలుచుకుంటే కొన్ని రోజుల్లోనే రాష్ట్రంలోని అలాగే కేంద్రంలోనే ఇప్పించే సత్తా కూడా మీకు ఉందని చెప్పి నేను భావిస్తున్నానని చెప్పి ఒక పక్క ముద్రగడ పద్మనాభం చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఆ దిశగా మీరు తలుచుకుంటే కొన్ని రోజుల్లోనే రాష్ట్రంలోని కేంద్రంలోని ఆ రిజర్వేషన్ ఇప్పించగల సత్తా కూడా మీకు ఉందని చెప్పి ఈ రోజు ముద్రగడ పద్మనాభం అయితే ఘాటైన వ్యాఖ్యలు చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే ఆ దిశగా మీరు ప్రయాణించండి. మిమ్మల్ని ప్రేమించే వారు కాపు బలిజ యువత చాలా మంది ఉన్నారు, వారు సంతోషపరచమని చెప్పి నేను కోరుకుంటానని చెప్పి ముద్రగడ పద్మనాభం చెప్పే పరిస్థితి కనబడింది. అయితే అలాగే కేంద్ర ప్రభుత్వం మీ అండతో ఉంది కాబట్టి ప్రత్యేక హోదా కోసం ఒక అడుగు ముందు వేయమని చెప్పి నేను కోరుతానని చెప్పి ముద్రగడ పద్మనాభం అయితే ఈరోజు చెప్పడం జరిగింది. అలాగే ఆ రోజు బీజేపీ ప్రభుత్వానికి ఎక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి జగన్ కోరిక నెరవేర్చలేదు. ఈ రోజు మెజార్టీ తగ్గింది కాబట్టి మీ ప్రభుత్వం యొక్క అండతో కేంద్ర ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మీ మాటకు చాలా విలువిస్తారు. అలాగే ఏవైతే చంద్రబాబు నాయుడు మాట కూడా అక్కడ విలువ ఉంది కాబట్టి ప్రత్యేక హోదా కార్యక్రమం మీద మీరు దృష్టి సారించాలని చెప్పి ఒక పక్క ముద్రగడ పద్మనాభం అయితే ఘాటుని వ్యాఖ్య చేసే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే pawan kalyan గారు మిమ్మల్ని ప్రేమించే కాపు బలిజ యువత ఎవరైతే ఉన్నారో నిత్యం బూతు మెసేజ్లు పెడుతున్నారు, సోషల్ మీడియాలో నేను అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. ఈ రోజుకైనా నాపై అటువంటి అన్ని ఆపండి, ఇది మంచి పద్ధతి కాదు అన్న అభిప్రాయం చెప్తా అని చెప్పి మీ భాషలో పెట్టించుకోవాలనుకుంటే పెట్టించండి, దానికన్నా ఒక పని చెయ్యండి. నా కుటుంబంలో ఎవరైతే ఏడుగురున్నామో, నా భార్య, నేను, నా పెద్ద కొడుకు, చిన్న కొడుకు, మనవరాలు, మనవడు, వీళ్ళందరూ ఉన్నాము. ఒక్కసారి మీ మనుషులు పంపించి మమ్మల్ని చంపేయండి అని చెప్పి ఒక పక్క ఎవరైతే ముద్రగడ పద్మనాభం అయితే ఈ రోజు ఘాటైన వ్యాఖ్యలు చేసే పరిస్థితి కనబడింది. అయితే ఎవరైతే మీ మనుషులు పంపించారో మేమైతే అడ్డపడము, మేము మాకు ఎవరూ లేరు, మేము అనాథలం అని చెప్పి ఎవరైతే బూతులు మాట్లాడించడం ఆపమని చెప్పి ఎవరైతే ముద్రగడ పద్మనాభం అయితే ఈ రోజు ఘాటైన వ్యాఖ్యల పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఆయనకి సీనియర్ మంత్రిగా ఉన్నప్పటికీ, ఆయన ఎమ్మెల్యేగా పనిచేసినప్పటికీ, ఒక కాపు ఉద్యమ నేతగా ఉన్నప్పటికీ కూడా ఈ రోజు ఆయన ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండి కాపు ఉద్యమ నేతగా ఉన్న ముద్రగడ పద్మనాభ ముద్ర ముద్రగడ పద్మనాభ రెడ్డిగా కూడా ఈ రోజు పద్మనాభ పేరు మార్చుకునే పరిస్థితి కనబడని చెప్పి చెప్పుకోవచ్చు. Varalakshmi.
Right right Rajesh, thank you.